చిన్న సినిమా పెద్ద సినిమా అనే తేడా ఇకపై కనిపించదేమో. ఎందుకంటే Karthikeya two two thousand eighteen movie, Kantara లాంటి సినిమాలు రీజనల్గా బౌండరీస్ దాటి ఇండియన్ బాక్స్ ఆఫీస్ని షేక్ చేశాయి. చిన్న సినిమాలుగా మొదలై పాన్ ఇండియా హిట్స్గా నిలిచి ఈ సినిమా లిస్టులో ఇప్పుడు హనుమాన్ సినిమా కూడా జాయిన్ అయింది. ప్రశాంత్ వర్మ, తేజ సజ్జ కాంబినేషన్లో వచ్చిన ఈ మూవీ జనవరి పన్నెండున రిలీజ్ అయింది. ఒక రోజు ముందు నుంచే ప్రీమియర్ షోస్ వేయడంతో Hanuman cinema mouth talk release కంటే ముందే బయటకు వచ్చేసింది. సెన్సేషనల్ హిట్, టెరిఫిక్ విజువల్స్, అంత తక్కువ బడ్జెట్లో ఇలాంటి విజువల్స్ ఎలా అంటూ ఆడియన్స్ షాక్ అవుతున్నారు. హనుమాన్ రిలీజ్కు ముందు మహేష్ బాబు, వెంకటేష్, నాగార్జున లాంటి స్టార్ హీరోలు బాక్స్ ఆఫీస్ బరిలో ఉండడం వల్ల థియేటర్స్ దొరకపోవడం వల్ల చాలా కష్టమైంది. మెయిన్గా గత వారం రోజులుగా హనుమాన్ సినిమా థియేటర్స్ ఇష్యూ ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. ఇక ఈ సినిమా వాయిదా వేసుకోకుండా స్ట్రాంగ్గా నిలబడిన మేకర్స్ అందుకు తగ్గ రిజల్ట్స్ను అందుకున్నారు. ఎనానిమస్గా హిట్ టాక్ స్ప్రెడ్ అవుతుంది కాబట్టి హనుమాన్ సినిమా ఇకపై థియేటర్స్ లెక్కని పూర్తిగా మార్చేయడం గ్యారంటీ. హనుమాన్ సినిమా హిట్ అనే మాట సాలిడ్గా వినిపిస్తున్న టైంలో జై హనుమాన్ అనే టైటిల్ మరింత సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో హనుమాన్ సినిమాకి సీక్వెల్గా జై హనుమాన్ సినిమా వస్తుందని హనుమాన్ మూవీ ఎండ్లో రివీల్ చేశాడు ప్రశాంత్ వర్మ. సో మీరు కూడా ఆ హనుమాన్ సినిమా చూసుంటే ఎలా ఉందో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.